కూటమి సర్కార్పై ఫైర్ అయ్యారు మాజీ మంత్రి విడదల రజని. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసిన అనేక సంక్షేమ పథకాలను కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆమె మండిపడ్డారు. చిలకలూరుపేటలో నిర్వహించిన vennupotu dinam నిరసన కార్యక్రమంలో రజని పాల్గొన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ర్యాలీగా బయలుదేరి చిలకలూరుపేట తహసీల్దారు కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. వృద్ధులు, వితంతువులు గ్రామాల్లో ఇచ్చే పెన్షన్లను నిలిపివేశారని, విద్యార్థులకు తల్లిదండ్రులకు అందించే తల్లికి వందనం పథకాన్ని ఇంకా అమలు చేయలేదని దుయ్యబట్టారు విడదల రజని.
పెన్షన్స్ ని ఏమాత్రం కూడా ట్రాన్స్పరెంట్ గా ఇవ్వకుండా అవ్వతాతలకు వెన్నుపోటు పొడుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. పెన్షన్స్ ఇవ్వకుండా యువతకు ఈ రోజు వెన్నుపోటు పొడిసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు ఏ రంగంలో చూసుకున్నా, ఏ సెక్టార్ లో చూసుకున్నా, ఎవరిని చూసుకున్నా అందరినీ కూడా గత ఏడాది పాటుగా వెన్నుపోటు పొడుస్తూనే పొడుస్తూనే మోసం చేస్తూనే ప్రజలకి ఏమీ కూడా చేయకుండా ఈరోజు ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వంగా ముద్రేసుకుంది ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. మీ అందరికీ కూడా తెలుసు, ఈ ఏడాదిగా మనం ఏమైనా మాట్లాడుకునేది ఉందంటే ఈరోజు సామాన్య ప్రజలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఓవరాల్ గా న్యూట్రల్ గా, ఎడ్యుకేటెడ్ గా, ఇంటలెక్చువల్స్ కావచ్చు, ఎవరు చూసినా కూడా ఈ రోజు స్పష్టమవుతుంది, అర్థమవుతుంది. ఏడాది పాలనలో ఏంటంటే చాలా అద్భుతంగా అక్రమ కేసులు, ఇల్లీగల్ అరెస్టులు, ఇల్లీగల్ గా వాళ్ళ మీద ఒక నేరేటివ్ డెవలప్ చేసి కేసులు పెట్టి ఈరోజు జైళ్ళకి ఈడుస్తూ రెడ్ బుక్ రాజ్యం ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. రెడ్ బుక్ పాలన ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ లో ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం కొనసాగుతుంది కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అని ప్రతి ఒక్కరు కూడా స్పష్టంగా చెప్పేటువంటి పరిస్థితి. కాబట్టి నేను చెప్తా ఉన్నా, ఏదైతే ఒక కొత్త కల్చర్ కి తెర తీశారు, ఒక కొత్త కల్చర్ కి ఏదైతే ఒక ఫౌండేషన్స్ కూటమి ప్రభుత్వంలో వేస్తా ఉన్నారో.